Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు nani హీరోగా నటించినటువంటి సరిపోదా శనివారం ఈ సినిమాకి సంబంధించి యాక్షన్ థ్రిల్లర్ ఈ సినిమా ఎలా ఉంది ఏంటి, దీనికి సంబంధించి 100% పక్కా రివ్యూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడే నేను సినిమా చూసి వచ్చాను, అందుకే ఆలస్యమైంది. అయితే సరిపోదా శనివారం ఈ సినిమా మనం కనుక చూసినట్లయితే ఇందులో nani, ప్రియాంక మోహన్, అలాగే అభిరాము అతిథి పాత్రలో బాలను, యొక్క మనందరికి తెలిసినటువంటి డైరెక్టర్ కూడా ఇందులో ప్రధానంగా చేయడం జరిగింది. అయితే ఇందులో చాలామంది అంటే మురళీధర్ శర్మ, అజయ్, ఇలాగా సాయి కుమారు చాలామంది ఇందులో కీలకమైనటువంటి పాత్రలో కూడా నటించారు. ఇక సంగీతం కనుక మనం చూసినట్లయితే జేమ్స్ బిజోయ్ అవి కూడా చేశారు. ఎడిటింగ్ అలాగే ఎడిటర్గా కార్తీక్, శ్రీనివాసు, సినిమాటోగ్రాఫర్ మురళిగా ఇలా చాలామంది చేశారు. ఇక నిర్మాతగా చూసినట్లయితే డివివి దానయ్య, అలాగే కథ డైరెక్షన్ కథ మనం చూసినట్లయితే వివేక్ చేశారు. అలాగే ఆత్రేయ ఇది చేశారు. ఇలా వీళ్ళ పేర్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు జోనర్లు మారుస్తూ కొత్త కొత్త కథలతో ముందుకొస్తున్నాడు న్యాచురల్ స్టార్ అయినటువంటి nani అని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు సుందరానికి తర్వాత అంటే సుందరానికి తర్వాత కూడా nani అలాగే వివేక్ ఆత్రేయ కాంబినేషన్లో వచ్చినటువంటి చిత్రం ఇదని చెప్పుకోవచ్చు. అలాగే తొలి సినిమాతో మిశ్రమ ఫలితాలు కూడా సొంతం చేసుకున్నాడు. ఈ కలయిక ఈసారి ఎలాంటి ప్రభావం చూపించింది అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే సరిపోదా శనివారం సినిమా ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు మీరు కనుక న్యాచురల్ స్టార్ nani గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఈ సినిమా కథ ఏంటనేది కనుక మనం చూసినట్లయితే ఇందులో nani గారి క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో ఆయన సూర్య అనే క్యారెక్టర్ ఇందులో ఆ పేరు మీద ఆయన సినిమాలో ఆ క్యారెక్టర్ అనమాట. అయితే చిన్నప్పటి నుంచి కొద్దిగా కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం కోసం తను చనిపోతూ ఒక మాట తీసుకుంటుందన్నమాట. ఒక మాట తీసుకున్నటువంటి తన తల్లి, ఆమె పేరు ఛాయాదేవి, ఆమె అలాగే మాట తీసుకుంటూ అప్పటి నుంచి కూడా వారమంతా ఎంతగానో కోపం వచ్చినా కానీ నియంత్రించుకుంటూ ఉంటాడు. కానీ శనివారం మాత్రం తన కోపానికి కారణమైన వాళ్ళ పని పడుతూ ఉంటాడు. అయితే జనరల్గా మనం వీకెండ్ సెలబ్రేషన్స్ అంటూ ఉంటాం కదా, సేమ్ ఆ విధంగా ఏంటంటే శనివారం మాత్రం తను కోపం తీర్చుకుంటూ ఉంటాడు. వారమంతా చిత్రగుప్తుల్లాగా చిట్టా రాసుకుంటాడు. శనివారం ఒక యముడులాగా చెలరేగిపోతూ ఉంటాడనమాట. అయితే దాంతో గొడవలు ఇంటి దాకా వస్తూ ఉంటాయి. ఒక పక్క మన సాయి కుమార్ గారు తండ్రిగా ఉంటారు, అక్క అతిథి అదితి ఉంటుంది. ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ రకంగా మనం చూసుకుంటూ పోతే ఎన్ఎల్ఐసిలో మంచి ఉద్యోగం పేరు తెచ్చుకున్నటువంటి సూర్య ఇలా ఇక్కడ ఈ విధంగా వెళ్తున్నటువంటి తన జీవితంలో చిట్టాలోకి సిఐ ధనా యాదవ్ అంటే ఇక్కడ మన ప్రముఖ డైరెక్టరు, ప్రస్తుతం ఆయన డైరెక్షన్ కొంత పక్కన పెట్టి ఎక్కువగా సినిమాల్లో కొంత మంచి క్యారెక్టర్సు, విలన్ పాత్రలు కూడా చేస్తున్నటువంటి ఎస్జే సూర్య గారు అనమాట. అయితే తన సొంత కూర్మానంద్ అంటే మురళీ శర్మ గారు తనతో వైరం ఉన్నటువంటి సిఐ దయానంద్ వీళ్ళ కథ ఏంటి అనేది కూడా ఇక్కడ ఈ సినిమాలో ఉంటుంది. అతనికి సోకులపాలెం అనే ఒక ఊరికి సంబంధం ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఇక్కడ దయానంద్ పైన అంటే సూర్యకు ఉన్నటువంటి కోపం ఏంటి, అలాగే సోకులాపురం అనే ఒక ఊరికి ఎలాంటి మేలు చేస్తారు అనే దానికి సంబంధించి కూడా 100% వీళ్ళు ఈ కథలో కొన్న పక్కాగా ఉన్నాయన్నమాట. ఎలా ఇందులో మళ్ళీ ఈ కథలు ఏంటంటే చారులత అనే ఇదంటే ప్రియాంక మోహన్ ఇందులో అలా ఈ కథలోకి ఎలా వచ్చింది, ఎలా ప్రవేశించింది అనేది ఈ సినిమాలో ఉన్నటువంటి మెయిన్ ఈ క్యారెక్టర్కి సంబంధించి కథ, అటువంటి వ్యక్తికి వీళ్ళందరికీ లింకు ఉన్నటువంటిది ఏంటి, ఆ ఊరికి ఏం చేశాడు, ఎలా అనేది కూడా ఈ సినిమా అనమాట. ఎలా ఉంటుంది అనేది, ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది కనుక మనం చూసినట్లయితే వివేక్ ఆత్రేయ ఈ సినిమా డైరెక్టర్ కాబట్టి మార్కు అంటే తన యొక్క మార్కు తెలివైన కథతో సాగేటువంటి ఒక యాక్షన్ డ్రామాగా ఈ సినిమా చెప్పుకోవచ్చు. విడుదలకు ముందు నుంచి కూడా చిత్రబృందం కూడా కథ కంటే ఎక్కువగా కథలో ఉన్నటువంటి ఎలా చెప్పాలనే దానికి సంబంధించి కొంత కీలకంగా ప్రచారం చేసుకుందని చెప్పుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా ఎక్కడా సరే ఒక బలమైన పాత్రను సంఘర్షణకు అంటే వాళ్ళ యొక్క మధ్య వచ్చేటువంటి సన్నివేశాలకు సంబంధించి వైవిధ్యమైనటువంటి కొంత కథను కూడా తీసుకొని కొంత మేళవించి సరిగ్గా సరిపోయిందా అనిపించేలాగా, అంటే ఎక్కడ కూడా మిస్టేక్ చేయకుండా కథ మనం ఎవరికన్నా చెప్పినా విన్నా చూసినా కానీ ఓకే సరిగ్గా సరిపోయిందా లేదా అనిపించేలాగా ఈ చిత్రాన్ని 100% పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు దర్శకుడు అని చెప్పుకోవచ్చు. ఈ కథ ఆయన అంటే ఏ కథ అయినా సరే మనకు ముఖ్యంగా అమ్మ నుంచి మొదలవుతూ ఉంటుంది. మనం చిన్నప్పుడు కూడా మన కథలు ఎక్కువగా అమ్మ, అమ్మమ్మ, తాతయ్య అలా చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ ఈ సినిమాలో ఏంటంటే అమ్మ నుండే మొదలవుతుంది. ఆమె తన కొడుకు నుంచి తీసుకున్నటువంటి మాట ఈ సినిమా ప్రారంభమవుతుంది. అయితే ఆ ఎపిసోడ్లో ఆ సినిమాకి ఈ సినిమాకు కూడా ఒక పేరు ఎందుకు వచ్చిందనే దానికి సంబంధించి కూడా ఉంటుంది. ఇక కథ, ఈ కథలో ఉన్నటువంటి పాత్రలు పరిచయంతో సాగించేటువంటి సన్నివేశాలు ఏవైతే ఉంటాయో కొంత నెమ్మదిగా ఒక్కొక్కరిని కథలోకి ఇన్వాల్వ్ చేసుకుంటూ రావడం కొంత నెమ్మదిగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ దయాపాత్ర ప్రవేశంతో అసలు కథ కొంత బాగా ఇంట్రెస్టింగ్గా మనకు కూడా చూస్తూ ఉంటే కొంత ఒక్కొక్క క్యారెక్టర్ నిదానంగా స్లోగా వెళ్తూ ఉన్నట్టు ఉంటుంది. ఎప్పుడైతే ఈ దయా క్యారెక్టర్ వస్తుందో కథలో ఇంకా అబ్బా ఏం జరుగుతుంది ఏందనేది కూడా మనకు కొంత ఎక్కువగా తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే సోకులపాలెనికి సంబంధించినటువంటి ఒక వస్తువు చూస్తూ తన కోపాన్ని ఊరిపైన చూపించే ఇన్స్పెక్టర్ దయా, అతని అన్నతో ఉన్నటువంటి వైరం ఈ సినిమాలో కొంత కీలకం అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా స్టార్టింగ్ నుండి దాంట్లో వచ్చేటువంటి మధ్యలో వచ్చేటువంటి ట్విస్ట్లు కావచ్చు, ఇందులో ఈ ట్విస్ట్లకు సంబంధించి రకరకాల మలుపులు తిరుగుతూ ఉంటుంది కథ. ఇక ఇంటర్వెల్ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా బాగా అలాగంటే ముగింపు కావచ్చు, అంటే ఇంటర్వెల్ కావచ్చు, ముగింపు ఏదైతే ఉంటుందో ఇది కొంత ఇంట్రెస్టింగ్గా ఈ కథకు ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు ఈ సినిమాలో. ఆ విధంగా దర్శకుడు ప్లాన్ చేసుకున్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మలుపు అనే ఒక అంటే ఇక్కడ ఈ సినిమాకు ఒక మలుపుగా ఉండేటువంటి సన్నివేశాలు కనుక మనం చూసినట్లయితే కొంత ఆసక్తికరంగా సాగుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రమంలో పరిచయం అయినటువంటి చారులత క్యారెక్టర్ కావచ్చు, కూర్మానందుకు సంబంధించినటువంటి పాత్రలు ఇక్కడ వాటి ద్వారానే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఏదైతే వైర్యం ఉంటుందో, అంటే వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి ఒక సంఘర్షణ ఏదైతే ఉంటుందో ఈ సోకులపాలెం కథకు వెలుగులోకి వచ్చే క్రమంలో ప్రేక్షకులు సినిమాలో కొంత లీనమైపోతూ ఉంటారు. మనం చూసేటప్పుడు కూడా ఓకే ఇక్కడ వీళ్ళ మధ్య జరిగేటువంటి సంఘర్షణ మనం కూడా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటాం, కథలో సినిమాలో కూడా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటాం. అయితే సూర్య చారులత వాళ్ళ యొక్క మధ్య అంటే హీరో హీరోయిన్ అంటే మన nani అలాగే హీరోయిన్ ప్రియాంక సంబంధించినటువంటి ఏదైతే క్యారెక్టర్స్ ఉంటాయో వాళ్ళ లవ్ స్టోరీకి వచ్చేసరికి ఇక్కడ మనకేమనిపిస్తూ ఉంటుంది, ఈగ స్టోరీ నవ్విస్తూ ఉంటుంది ఇక్కడ ఈ సినిమాలో. అయితే సినిమాలో కీలకమైనటువంటి పాత్ర వెనక ఉన్నటువంటి ఒక కథ కూడా ఉంటుంది ఈ సినిమాకి. ఆ కథని వివరించే క్రమంలో కొన్ని సన్నివేశాలు మనకు కొద్దిగా నెమ్మదిగా అనిపిస్తూ ఉంటాయి. మనకేంటంటే కొంతమంది స్క్రీన్ ప్లే చాలా స్లోగా సాగుతూ సినిమాని ఆసక్తి కలిగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం కొన్ని సినిమాలు ఎట్లా అంటే స్క్రీన్ ప్లే స్లోగా ఉండదు అనమాట, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే లోపు నెక్స్ట్ సీన్ కూడా వచ్చేస్తుంటుంది, అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా కొంత నెమ్మదిగా అనిపిస్తూ ఉంది. కానీ ఎప్పుడైతే కథలోకి అక్కడ వచ్చే ట్విస్ట్లు, వచ్చేటువంటి ట్విస్టులతో పాటుగా వాళ్ళ మధ్య ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో అవి వచ్చేటప్పటికి ఏంటంటే సినిమా మరి కొంత మనకి ఇంకా ఊహకందని విధంగా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది, సినిమాకి మరో స్థాయికి కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ సూర్య చారులత దగ్గర అయ్యేటువంటి అంటే వీళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ ఏదైతే ఉంటాయో వీళ్ళిద్దరి మధ్య పరిచయానికి సంబంధించిన ఇవి ఏదైతే ఉంటాయి సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తూ ఉంటాయి హీరో హీరోయిన్ మధ్య. ఇక్కడ చారులత క్యారెక్టర్కి సంబంధించి కావచ్చు, సూర్య తన శనివారం సంగతులు చెప్పుకోవడం, ఇటువంటి క్రమంలో వచ్చేటువంటి యాక్షన్ ఎపిసోడు, అలాగే ఇంటర్వెల్లో వచ్చేటువంటి సినిమాకి సంబంధించి, ఇక సెకండ్ హాఫ్లో వచ్చేటువంటి అంశాలు కూడా ఏవైతే ఉంటాయి మనకు మన అంచనాను కూడా ఒక భారీగా పెంచేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే బాహుబలి సినిమాలో ఏ విధంగా అయితే కట్టప్ప అంత ప్రేమించినటువంటి కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపేస్తారంటే మనం ఎంత క్యూరియాసిటీ ఉంటుందో సేమ్ అంత క్యూరియాసిటీ ఇక్కడ ఉంటుందన్నమాట. అప్పటి నుంచి కథలో సూర్య వర్సెస్ దయా అన్నట్టుగా కూడా మారిపోతూ ఉంటుంది. ఇక సోకులపాలెంలో ధైర్యం నింపడం కోసం హీరో అలాగే హీరోయిన్ కలిసి కొన్ని ప్లాన్స్ అయితే వేస్తూ ఉంటారు. ఆ ప్లాన్స్ ఏంటనేది కూడా మీరు సినిమా చూస్తే 100% మీకు పక్కాగా మీకు తెలిసిపోతుంది. ఇటువంటి క్రమంలో కొన్ని వచ్చేటువంటి అనూహ్యంగా చోటు చేసుకున్నటువంటి సీన్స్ ఏవంటే అంటే క్యారెక్టర్స్కి సంబంధించి అనూహ్యంగా ఈ సినిమాలో సాగేటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయి అవన్నీ కావచ్చు. ఇక సూర్య ఇంట్లో సాగేటువంటి పోరాట ఘట్ట అంటే పోరాటానికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవి బాగా ఆకట్టుకుంటూ ఉంటాయి. కోపం నలుగురిలో ధైర్యాన్ని నింపేలాగా ఉండాలంటూ కూడా ఒక సన్నివేశం ఏదైతే ఉంటుందో ఆ సినిమాకి ఇది హైలైట్గా ఒక హైలైట్ సన్నివేశంగా చెప్పుకోవచ్చు. అయితే ఎవరెలా చేశారు ఈ సినిమాలో అనేది కనుక మనం చూసినట్లయితే nani హీరో nani యాక్షన్ అవతారం ఏదైతే ఉంటుందో అది మనకి ఈ సినిమాలో చాలా ఇంట్రెస్టింగ్గా బాగా మన క్యారెక్టరు ఆయన యొక్క యాక్టింగ్ అనేది కూడా మనకు బాగా నచ్చుతుంది. సూర్య పాత్రలో చాలా బాగా చేశారనుకోవచ్చు. అలాగే కోపం వచ్చేదానికి ఎలా కోపంగా ఉన్నటువంటి క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ఉద్యోగానికి సహజ సిద్ధమైనటువంటి లుక్ అంటే జాబ్ పర్పస్లో కనుక చూసినట్లయితే పర్ఫెక్ట్గా ఉంటాడు. తన నటనతో మనందరిని కూడా మరోసారి ఆకర్షిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అతనికి శనివారం వస్తే కోపం వస్తుంది కదా, ఈ కోపం వచ్చినప్పుడు రగిలిపోయేటువంటి అతనిలో ఉన్నటువంటి ఒక కోపాన్ని చూపించేది సీన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా హైలైట్గా ఉంటాయి. ఇక్కడ ఎస్జే సూర్య గారు అంటే ఈయన పోషించినటువంటి ఇన్స్పెక్టర్ దయానంద్ క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో సినిమాకు చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈయన యొక్క వైలెంట్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అయినా కానీ ఈయనలో ఉన్నటువంటి వైలెంట్ క్యారెక్టర్ ప్రదర్శిస్తూ తన చూపులతోనే భయపెడితే ఒక విలనిజాన్ని కూడా ఇక్కడ ప్రదర్శిస్తాడని చెప్పుకోవచ్చు. ఈ పాత్రకు సరైన ఎంపిక పర్ఫెక్ట్గా నిజంగా ఈయనే కరెక్ట్ అని అనిపించేలా కూడా మనకు ఉంటుంది. ఇక చారులత పాత్ర ఏంటంటే ప్రియాంక మోహన్ చేసింది కాబట్టి ఆమె తన క్యారెక్టర్కి తను న్యాయం చేసిందని చెప్పుకోవచ్చు. ఇక నా జడ్జిమెంట్ కనుక మనం చూసినట్టు ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు తప్పు అంటూ ఉండదంటూ కూడా ఇక్కడ మురళీ శర్మ గారు తెరపై కనిపించేటువంటి విధానం అంటే నేను ఎప్పుడు ఏదైనా నేను జడ్జిమెంట్ చేసా అంటే కరెక్ట్గా ఉంటుంది అనే ఒక క్యారెక్టర్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆయన పాత్రకు ఆయన మరోసారి 100% ఇది చేశారు, న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. అలాగే ఇందులో సాయి కుమార్ గారు కావచ్చు, అతిథి బాలన్ కావచ్చు, అభిరామ్ కావచ్చు, హర్షవర్ధను, అలాగే మహేష్ మధు, ఇక్కడ అజయ్, వీళ్ళందరూ వీళ్ళ పాత్రలో 100% వాళ్ళు కనిపించి మెప్పించారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ టెక్నికల్గా ఈ సినిమాకి సంబంధించి కనుక మనం చూసినట్లయితే సినిమాలో ఉన్నంతసేపు మనకు సాంకేతికంగా ఉన్నటువంటి టెక్నికల్గా మనం చూసినట్లయితే ఇక జేక్స్ బోజాయ్ అంటే వైవిధ్యమైనటువంటి సంగీతం సినిమాకు కొంత ప్లస్ అని కూడా చెప్పుకోవచ్చు. దర్శకుడుగా వివేక్ ఆత్రేయ తన మార్క్ యాక్షన్ అయితే ప్రధానంగా ఈ సినిమాకు ఎలా ఉంటుందనేది కూడా ఈ సినిమాలో 100% అతను చూపించేశాడు. ఈ సినిమాలో పాత్రలు, ఆ పాత్రలకు తగ్గట్టుగా కథ రాసుకోవడం, ఆ కథని ఇంట్రెస్టింగ్గా స్క్రీన్ ప్లే చేయడం, తన యొక్క పనితీరు ఇక్కడ సినిమాకు చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఇటువంటివన్నీ కూడా ఈ సినిమాలో మనకు 100% కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మనం చెప్పుకోవాలనుకుంటే ఈ సినిమాకు 100% న్యాయం చేశారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు ఈ సినిమా చేసినా సరే వాళ్ళ యొక్క క్యారెక్టర్స్కి, అంటే వాళ్ళు ఎవరెవరికి ఏ క్యారెక్టర్ అయితే ఇచ్చారో ఆ క్యారెక్టర్స్కి వాళ్ళు 100% న్యాయం చేశారు అనేది కూడా ఇక్కడ మనకు తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ తెలుసుకోవడం కాదు, సినిమా చూస్తే మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి కనుక మనకు ఈ సినిమా మెయిన్ ప్లస్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఇందులో nani యాక్టింగ్, అంటే యాక్టింగ్ అంటే మామూలుగా చేయడం కాదు, వారం రోజులు ఉన్నటువంటి క్యారెక్టర్ ఒకలాగా ఉంటుంది. ఎప్పుడైతే యాక్షన్ అంటే తన కోపం వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో అవి చాలా ప్లస్. అంటే nani యాక్షన్ ఏదైతే ఉంటుందో ఈ సినిమాలో చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మన ఎస్జే సూర్య గారి నటన ఏదైతే ఉంటుందో ఆయన యొక్క నటన కూడా ఈ సినిమాకు ప్లస్ అని చెప్పుకోవచ్చు. హీరో విలన్గా వీళ్ళిద్దరి మధ్య, అంటే ఆయన పోలీస్ ఆఫీసర్ అయినప్పుడు కూడా వీళ్ళిద్దరి మధ్య సాగే సన్నివేశాలు ఈయనకు ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి 100% అక్కడ ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరి క్యారెక్టర్కి వాళ్ళు న్యాయం చేయడం కావచ్చు, ఈ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళంతా కూడా వాళ్ళ క్యారెక్టర్కి వాళ్ళకి ఏ క్యారెక్టర్ ఏ విధంగా బిహేవ్ చేయాలనేది ఏదైతే క్యారెక్టర్ ఉందో దాన్ని అంత చక్కగా వాళ్ళు చేయడం, దానికి ఆ కథకు పర్ఫెక్ట్గా ఆ పాత్రలు ప్లస్ సంగీతం ఏదైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, అది 100% సూట్ అయ్యేలాగా డైరెక్టర్ ఇక్కడ ఇవి ప్లస్ అని చెప్పుకోవచ్చు. అంటే హీరో, విలను, కథ, సంగీతం, మిగతా క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యారెక్టర్స్ని 100% చాలా చక్కగా తను చేసుకున్నటువంటి తీరు, ఇవి సినిమాకి చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సినిమాకు కొన్ని మైనస్లు కూడా ఉంటాయి, అంటే ఉంటాయి కదా ప్రతి సినిమాకి, ఎంత పెద్ద సినిమాకైనా చిన్న మైనస్లు అయితే ఉంటాయి. కొన్ని సన్నివేశాలు ఏంటంటే కొంత నెమ్మదిగా ఎందుకు సాగుతుంది, నెమ్మదిగా అనిపిస్తూ ఉంటుంది మనకి.
అది మనకి అంటే అంతా ఉండదు. కొన్ని 2-3 చోట్ల కొద్దిగా స్లోగా, ఏంటి కొద్దిగా స్లోగా ఉంది సినిమా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఓవరాల్గా సినిమాకి మాత్రం బాగా ఉంటుంది. మన ఊహకు అందేలాగా ఒక్కోసారి కొన్ని 1, 2, 3 సీన్స్ ఏంటంటే ఓకే ఇది ఈ విధంగా ఉంటుంది అనే ఫీలింగ్ మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే హీరోకి ఎప్పుడైతే వారం రోజులు ఒకలాగా ఉండి శనివారం కోపంగా వచ్చారంటే ఆ రోజు శనివారం అన్నప్పుడు ఈరోజు ఈ హీరో కోపం వస్తుందని మనకు తెలిసిపోతుంది కదా. దాన్ని మనకు తెలిసిపోయే విధంగా మనకు ఊహ అందేలాగే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఏంటంటే nani యాక్షను, nani తనలో ఉన్నటువంటి 2 డిఫరెంట్ షేడ్స్ ఏవైతే ఉన్నాయో 100% ఈ సినిమాకి ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సినిమా అయితే 100% మీరు ఎంటర్టైన్ చేస్తారు. సినిమాకి వెళ్తే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని పైరసీ చేయకుండా సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీరు కనుక nani గారి అభిమానులు అయితే 100% ఈ సినిమాను చూడండి, మీరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని రివ్యూలు కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.